బైబిల్ గ్రంథం విశ్వాసమును గూర్చి చెప్పనే చెబుతుంది. విశ్వాసం అనగానే లోకములో ఉన్నవారు నమ్మునట్లుగా కాక బైబిల్ ఏ ప్రకారంగా నమ్మమని చెబుతూ ఉందో అట్టి రీతిగా నమ్మి ఆ మాటలను వెంబడించడమే విశ్వాసం. ఇంకా విశ్వాసం గురించి మనం ఆలోచిస్తే దేవుడు ఉన్నాడని, దేవుడు ఈ ప్రకృతిని చేశాడని, దేవుని వలనే మానవ బ్రతుకు ప్రారంభమైందని, మరలా దేవుడు నరులారా తిరిగి రండని సెలవిచ్చుచున్నాడని, ఈ లోకం శాశ్వతం కాదని, ప్రభు ఉన్న లోకమే శాశ్వతమని ప్రభు తన వాక్యం ద్వారా విశ్వాస సంబంధమైన మాటలు చెబుతూ ఉండగా ఆ మాటలను విని యేసుక్రీస్తు రాకడ కొరకు సిద్ధపడవలసిన వారమై ఉన్నాం. అయితే మనుషులు విశ్వాసం అంటే మనుషుల సాక్ష్యాన్ని బట్టి నమ్మకం కలిగిన వారే దేవుని వాక్యాన్ని పక్కన పెట్టే పరిస్థితులు ఈనాటి కాలంలో మనకు స్పష్టంగా కనబడుతున్నాయి. క్రీస్తు సాక్ష్యము కన్నా మనుషుల సాక్ష్యాలకు పెద్దపీట వేసి ప్రభు సాక్ష్యాన్ని కనుమరుగుగా మారుస్తూ ఉన్నారు. మార్చే వాళ్ళు ఎవరూ కాదు, యేసుక్రీస్తును వెంబడిస్తున్నామని వారి సాక్ష్యాలు క్రీస్తు సాక్ష్యం కన్నా గొప్పదని చెప్పుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి విశ్వాసము మనుషులను పరలోక రాజ్యానికి తీసుకువెళ్ళదు. క్రైస్తవులుగా మారడానికి మీ సాక్ష్యం పనిచేస్తుందేమో గాని పరలోకం తీసుకువెళ్ళడానికే నిజమైన విశ్వాసం ఉందని ప్రతి ఒక్కరూ గమనించాలి. ఆ విశ్వాసము లేకుంటే చాలా కష్టతరమైన పరిస్థితులు ప్రతి ఒక్కరికి వస్తాయి. దయచేసి దేవుని బిడ్డలారా, క్రీస్తు జననము గాని, క్రీస్తు మరణము గాని, క్రీస్తు మరణ పునరుద్ధానము గాని పరలోక సంబంధమైనవే, అదృశ్యుడైన దేవుని యొద్దకు నడిపించేటివే. ప్రతి ఒక్కరూ గమనించండి. పరలోకం ఉందని, ఆ లోకములో శాశ్వతమైన జీవం ఉందని విశ్వాసం చెబుతుంది. ప్రభు వాక్యంలో విశ్వాసము ఒకటే అన్నాడు గాని నానా విధములైన విశ్వాసములు అని రాయబడలేదు. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయములో మొదటి వచనంలో చెప్పబడుతున్న మాటలను మనం పరిశీలిస్తే అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నదని ప్రభు వాక్యం సెలవిస్తూ ఉంది. అదృశ్యమైనవి ఏంటి అంటే దేవుడు, నిత్య జీవము, సూర్యుని వలె తేజరిల్లే జీవితం, ఇలాంటివన్నీ విశ్వాస సంబంధమైనవని మర్చిపోకండి. అబ్రహాము దేవుని మాటను నమ్మి విశ్వాస సంబంధమైన జీవితాన్ని ప్రారంభించాడు.
విశ్వాసిగా మారి విశ్వాసులకు తండ్రిగా మారాడు. ఎప్పుడు? ఇషాకును బలిగా రూపకాలంకారంగా ఇవ్వడానికి ఇష్టపడినప్పుడే కదా. మృతులను సైతము దేవుడు లేపగలడు అని అబ్రహాము నమ్మాడు. నమ్మిన తర్వాత ఆ నమ్మకాన్ని బట్టి ఇషాకును బలిగా తీసుకొనక ఆ స్థానములో దేవుడే ఒక గొర్రెను ఏర్పాటు చేసి బలిగా ఆగ్రహించాడు. దేవుని బిడ్డలారా, అబ్రహాము నమ్మినట్లుగానే ఇషాకు నమ్మాడు, ఇషాకు నమ్మినట్లుగానే యాకోబు నమ్మాడు, యాకోబు నమ్మినట్లుగానే యోసేపు నమ్మాడు, యోసేపు నమ్మినట్లుగానే వారి యొక్క గోత్రీకులు నమ్మినట్లుగా బైబిల్ గ్రంథంలో మనం చూడగలం. విశ్వాసం అంటే ఏంటి? అప్పటి వరకు చూడని దాని గురించి దేవుడు వాగ్దానం చేస్తే అది ఉందని దాని మీద గురి కలిగి జీవించడమే విశ్వాసం. ఇప్పుడు క్రైస్తవులందరూ విశ్వసించవలసినది ఏంటంటే పరలోకం ఉందని, పరలోకానికి ప్రయాణం జరిగించాలి అని గురి కలిగి అపోస్తలుడైన పౌలు గురి యొద్దకే పరిగెట్టినట్లుగా విశ్వాస సంబంధులుగా మన పరుగును ముందుకు కొనసాగించాలి. మనుషుల సాక్ష్యాలను ఆధారం చేసుకోకండి, మనుషుల భక్తిని ఆధారం చేసుకోకండి, వాక్యాన్ని ఆధారం చేసుకొని వాక్యాన్ని నమ్మి విశ్వాస సంబంధమైన వ్యక్తులుగా మారి విశ్వాస ప్రయాణాన్ని కొనసాగించండి. దేవుని యొద్దకు అందరూ చేరుకునే రీతిగా సిద్ధపడండి. మనుషుల సాక్ష్యాలకు పక్కన పెట్టి ప్రభు సాక్ష్యాన్ని గొప్పగా అంగీకరించాలని బైబిల్ గ్రంథంలో 66 పుస్తకాలలో రాయబడిన ప్రతి మాటను నమ్మి ప్రభువుని ఘనపరచాలని కోరుకుంటూ విశ్వాసముతో మీ జీవితాన్ని ముందు కొనసాగించండి. విశ్వాసమును బట్టి ఎర్ర సముద్రాన్ని మరి దాటిపోయారు ఇజ్రాయేలీలు. విశ్వాసము లేక అదే ఎర్ర సముద్రంలో మునిగిపోయారు ఐగుప్తీయులు. విశ్వాసముంటే ఈ లోకాన్ని దాటిపోయి పరలోక రాజ్యానికి వెళతాం. విశ్వాసము లేకపోతే ఇదిగో ఏ దారంట మనం వెళుతున్నామో అది ఏమై ఉన్నదో గురి లేక అందులో మునిగి ఐగుప్తీయులు మరణించినట్లుగా, రథాలు మునిగిపోయినట్లుగా మనము కూడా మునిగిపోతాం. దయచేసి ఈ మాటలను బట్టి హెచ్చరింపబడిన వారే మనుషుల భక్తిని ఆధారం చేసుకోక, మనుషుల విశ్వాసాన్ని ఆధారం చేసుకోక, వారి సాక్ష్యాల మీద ఆధారపడి జీవించక ప్రభు వాక్యాన్ని బట్టి జీవించి ముందుకు వెళ్ళాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఈ మాటలను క్రీస్తు నామమున మీకు తెలియజేయచు ఉన్నాం. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్.